తెలియజేస్తున్నాం మేము. అంటే మత్స్యకార సోదరులు వారి జీవన విధానం ఏ రకంగా ఉంటుందో కూడా మనందరం చూసాం. ఏదో సముద్ర తీర ప్రాంతాలు అవ్వచ్చు, లేకపోతే గోదావరి నది తీర ప్రాంతాలు అవ్వచ్చు. అంటే వాళ్ళ జీవన విధానం కూడా వారందరూ కూడా ఏ రోజుకి ఆ రోజు వేటాడుకుని వాళ్ళ కుటుంబాలను పోషించుకునే విధంగా వారి జీవన విధానం ఉంటుంది. అంటే గత ప్రభుత్వానికి ఈ రోజు ఉన్న ప్రభుత్వానికి తేడా ఏంటంటే, గతంలో ఉన్న ఆ రోజున వైఎస్ఆర్ ప్రభుత్వం పూర్తిగా మత్స్యకార సోదరులు ఒక ఓటు హక్కుగానే భావించి అంటే ఏ రకమైన ఇంప్లిమెంటేషన్ వాళ్ళు చేయలేదు. అంటే గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు, గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, లేదా రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, అంటే మత్స్యకారులకి పెద్దపీట వేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం వెళ్ళింది. అదేవిధంగా మోడీ గారు ప్రత్యేకంగా చూసుకుంటే కనుక దేశవ్యాప్తంగా మరి ఆయన ప్రధానమంత్రి యోజన పథకాల ద్వారా కూడా వివిధ రకాలైనటువంటి పనిముట్లు కానీ వారందరికీ మత్స్యకార సోదరులకి వారి జీవన విధానానికి ఏదైతే అవసరం అన్నీ కూడా సబ్సిడీ రూపంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఇవ్వడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏదైతే గతంలో ఉన్నటువంటి మత్స్యకార భరోసా, మరి ఏదైతే ఆ రోజు బ్యాన్ పీరియడ్ ఉందో ఆ రోజు గత ప్రభుత్వం 10,000 రూపాయలు ఉంచుతాం, మరి అలాంటిది 20,000 రూపాయలు వచ్చే విధంగా కూడా మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళింది. అదేవిధంగా ఏదైతే యాక్సిడెంట్లుగా చూసుకుంటే కనుక మత్స్యకార సోదరులు ఎక్కడైనా అనుకోని పరిస్థితుల్లో మరి సముద్రంలో కానీ అదేవిధంగా వేటకెళ్ళిన సందర్భంలో చనిపోతే కనుక మరి గత ప్రభుత్వం కూడా ఎక్కడ ఆ రోజున ఎక్కడ రాష్ట్ర వ్యాప్త హామీలు మాత్రం ఇచ్చింది తప్ప కానీ ఎక్కడ కూడా ఒక రూపాయి ఇచ్చిన సందర్భం లేదు. మరి మేము ఈ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మత్స్యకార కుటుంబాలు ఎవరైతే ఆ కుటుంబాలు చనిపోయిన వాళ్ళందరికీ కూడా మరి 5 లక్షల రూపాయలు మేము ఇవ్వడం జరిగింది. అన్ని రకాలుగా కూడా అంటే ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇవాళ కూడా చూసుకుని ఈ రోజున మరి ఏదైతే ప్రపంచ మత్స్య దినోత్సవం సందర్భంలో నరసాపురం నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి మేము వారికి కావాల్సినటువంటి 2 వీలర్స్ అవ్వచ్చు, లేకపోతే 3 వీలర్స్ అవ్వచ్చు, మరి 4 వీలర్స్ అవ్వచ్చు, బోట్లు, అదేవిధంగా మరి కొన్ని చోట్ల అయితే ఐస్ బాక్సులు ఇస్తున్నాం, వలలు ఇస్తున్నాం. అంటే వివిధ రకాలుగా కూడా పనిముట్లు సబ్సిడీ రూపాన వారందరికీ కూడా అంటే కొన్ని 40% ఉన్నాయి, కొన్ని 50% సబ్సిడీ రూపంలో ప్రతిదీ కూడా మత్స్యకార సోదరులు వచ్చే విధంగా చేస్తాం. గత ప్రభుత్వం కూడా ఇలాంటి పథకాలను గతంలో తెలుగుదేశం అధికారులు ఉన్నప్పుడు కూడా ఇలాంటి పథకాలను కూడా ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఈ పథకాలన్నీ కూడా రద్దు చేసి ఏదో ఒక సంక్షేమం అన్నది ఓవరాల్గా అందరికీ వచ్చే విధంగా సంక్షేమం ఇచ్చింది తప్ప కానీ ప్రత్యేకంగా మత్స్యకార సోదరులకు ఇచ్చింది లేదు. అదేవిధంగా మరి పెన్షన్ చూడండి, మరి ఈ రోజున 4,000 రూపాయలు కూడా మత్స్యకార సోదరులకి 50 సంవత్సరాల వయసు వస్తే కానీ వాళ్ళందరూ కూడా పెన్షన్ కూడా 4,000 రూపాయలకి ఇస్తారంటే ప్రతి విషయంలో కూడా, ఎందుకంటే మత్స్యకార సోదరుల జీవన విధానం చాలా వారందరూ కూడా కుటుంబాలు పోషించుకునే విధానం కూడా చాలా కష్టసాధ్యమైంది కాబట్టి వారిని దృష్టిలో పెట్టుకుని అన్ని రకాలుగా కూడా రాబోయే రోజుల్లో ఎడ్యుకేషన్ విషయంలో కూడా, ఎందుకంటే వారి ఆ సమాజం ఎడ్యుకేషన్ పై వెనకబడి ఉంది కాబట్టి మరి రాబోయే రోజుల్లో కూడా ఒక మంచి విద్యను అందించే విధంగా కూడా ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మత్స్యకార వికాస సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా జనసేనలో మీ నాయకత్వంలో రాష్ట్రం అంతా పర్యటించారు, మత్స్యకారుల కష్టాలను చూశారు. ఇప్పుడు ఒక బలమైన నాయకుడు రాష్ట్రంలో మీరు ఇంకా ఎటువంటి మార్పు కావాలనుకుంటున్నారు, ఏం జరిగితే మంచి అనుకుంటున్నారు?
అంటే ఒక్క విషయం మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి ప్రధానంగా చూసుకుంటే కనుక మరి జనసేన పార్టీ అధినాయకుడు, మరి వాళ్ళ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా మత్స్యకార సోదరులు అంటే చాలా ప్రేమాభిమానాలు ఉన్నాయి ఆయనకి. ఎందుకంటే గతంలో మేము అధికారంలో లేకపోయినా ఆ రోజున మత్స్యకార వికాస విభాగాన్ని ఏర్పాటు చేసి దానికి రాష్ట్ర చైర్మన్గా నన్ను పెట్టడం జరిగింది. మరి ఆ రోజు మేము రాష్ట్ర చైర్మన్గా పెట్టడమే కాకుండా ఈ రాష్ట్ర పర్యటన కూడా ఎక్కడైతే వెనకబడిన సామాజిక వర్గాల మత్స్యకార సోదరులు ఉన్నారో ఆ గ్రామాలన్నీ కూడా ఇప్పుడు మేము కానీ ఆ రోజున చైర్మన్గా ఉన్నటువంటి మనోహర్ గారు కానీ మేమన్నీ కూడా గ్రామాలు తిరిగి అక్కడ ఉన్న వారి స్థితిగతులు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా మేము తెలుసుకోవడం జరిగింది. వాళ్ళు మన అధికారంలోకి వచ్చాం కాబట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి ఆ గ్రామాలు కానీ అక్కడ ఏ రకంగా న్యాయం చేయాలన్న ఆలోచనతో కూడా మేము ముందుకు వెళ్తున్నాం. మరి ప్రధానంగా ఉప్పాడ ఇష్యూ చూసుకోండి, ఉప్పాడ కూడా మన కళ్యాణ్ గారు ఆ గ్రామాలు వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఏదైతే మన తీర ప్రాంతం ఉన్నప్పుడు ఆ తీర కోతకు గురవుతుంది ఉప్పాడ గ్రామంలో, అక్కడ కూడా మరి అక్కడ ఏదైతే అక్కడ వాటి కూడా 400 కోట్ల రూపాయలతో కూడా ప్రభుత్వం ద్వారా ఆయన మాట్లాడి అక్కడ దాన్ని నిర్మాణం చేసే విధంగా, దాన్ని కంట్రోల్ చేసే విధంగా కూడా పూర్తిగా వెళ్తున్నాం. అంటే ప్రతి విషయంలో కూడా పవన్ కళ్యాణ్ గారు అన్ని రకాలుగా మత్స్యకార సోదరులు పెద్దపీట వేస్తున్నారు. చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు కూడా చూశారు, వాళ్ళు ఏదైతే మరి ఆయన గతంలో కూడా ఏదైతే మత్స్యకార భరోసా స్వయంగా ఆయన కూడా శ్రీకాకుళం జిల్లా వెళ్ళి అక్కడుండి ఆడ మత్స్యకార సోదరులను మత్స్యకార భరోసా ఇవ్వడం కానీ వివిధ రకాలుగా కూడా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పూర్తిగా అన్ని రకాలు కూడా అందుబాటులో ఉండేది. అంటే పిఎంఎంఎస్ఐ ద్వారా కూడా ఒక 60% అన్న దాంట్లో కొన్ని ఇండస్ట్రీస్ కూడా ఐస్ ప్లాంట్లు అవ్వచ్చు, లేదా కోల్డ్ స్టోరేజ్లు అవ్వచ్చు, వివిధ రకాలైనటువంటి మత్స్యకార సోదరులకు ఇంప్రూవ్మెంట్ వాళ్ళని ఇండివిజువల్గా ఆర్థికంగా బలోపేతం చేసే విధంగా కూడా మరి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
రాష్ట్రంలో ఎప్పుడు ఎక్కడా జరగనట్టుగా ఈరోజు ఒక వేడుకగా ఒక మంచి పండగ జరుపుతున్నారు మత్స్యకార దినోత్సవాన్ని. ఎవరెవరు వస్తున్నారు, ఎంతమంది ప్రజలు వస్తారు?
అంటే ఏమంటే మేము అధికారం లేనప్పుడు ఏదైతే 217 జీవో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు అంటే 151 సీట్లు ఉన్నాయన్న అహంకారంతో ఆ రోజు మత్స్యకారులు కూడా ఓట్లేస్తే గెలిచిన వ్యక్తి, అధికారంలోకి వచ్చిన వ్యక్తి, అలాంటి వ్యక్తి మరి మత్స్యకారు సోదరుల జీవన విధానం ఏదైతే ట్యాంక్స్ ఉన్నాయో ఆ ట్యాంక్స్ని వారు ఆ సొసైటీలో పాడుకునే విధంగా కాకుండా ప్రతి ఒక్కరూ పాడుకునే విధంగా, ఆర్థికంగా బలవంతులు పాడుకునే విధంగా వాటిని అమలు చేసే విధంగా కూడా ఆ రోజున 217 జీవో తీసుకురావడం జరిగింది. దాన్ని 217 జీవో రద్దు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, లేకపోతే బీజేపీ పార్టీ అవ్వచ్చు, లేకపోతే జనసేన పార్టీ అవ్వచ్చు, మరి ఆ 217 జీవో కోసం వ్యతిరేకంగా వివిధ రకాలుగా కూడా ధర్నాలు చేయడం జరిగింది. ఆ రోజున ప్రత్యేకంగా మరి పవన్ కళ్యాణ్ గారితో నరసాపురం నియోజకవర్గంలో నరసాపురంలో మరి మత్స్యకార అభ్యున్నత సభను ఏర్పాటు చేసి మేము శ్రీకాకుళం నుంచి అదేవిధంగా మరి ఈస్ట్ గోదావరి అన్ని గ్రామాలు మేము గ్రామాలన్నీ తిరిగి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ రకమైన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అన్నీ కూడా మేము తెలుసుకుని ఒక బహిరంగ సభ ఏర్పాటు జరిగింది ఇక్కడ. మరి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే 217 జీవో మరి 217 జీవోని కూడా చింపిన సందర్భం మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మేము ఏదైతే మాట ఇచ్చామో, ఏదైతే కట్టుబడి ఉన్నామో 217 జీవో మీద మేము అధికారంలోకి వచ్చిన మొదటి సారి ఆ 217 జీవో రద్దు చేసే సందర్భం మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఈ ఎన్డీఏ కూటమి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే కాకుండా ప్రజల కోసం ఏదైతే వెనకబడిన వర్గాల కోసం ప్రతి విషయంలో కూడా ప్రతి సందర్భం వారికి అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.